Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్ నుండి మీరు దూరంగా ఉన్నాక మీకు అసలు వాళ్ళని చూడకుండా మాట్లాడకుండా ఉన్న క్షణం నుంచి మీరు ఏడుస్తూనే ఉన్నారు, బాధపడుతూనే ఉన్నారు. అండ్ అలానే వాళ్ళు ఎప్పుడూ కూడా గుర్తుకు వస్తూనే ఉన్నారు. మీరు అసలు ఎలా ఉన్నారు, పాస్ట్లో మీరు ఎలా ఉన్నారు అనేది, ఇప్పుడు మీరు ఎలా ఉన్నారు అనేది మీకే అర్థం కావట్లేదు అనమాట. అంటే మీ పార్ట్నర్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వచ్చినాక, వెళ్ళిపోయినాక మీరు అసలు మీరేంటనేది మీకు అర్థం కావట్లేదు. ఒకప్పుడు మీరు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉంటున్నారు అనేది కూడా మీకు అర్థం కావట్లేదు. మరి మీ పార్ట్నర్ ఎలా ఉన్నారు ఇప్పుడు? సో మీరు ఇంత పెయిన్ అనుభవిస్తున్నారు, మరి మీ పార్ట్నర్ మీ గురించి ఆలోచిస్తున్నారా? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాం మనము. మీరు పడిన బాధ అనేది డెఫినెట్గా తెలుస్తుంది. సో మీ పార్ట్నర్ ఎలా ఉన్నారు, మరి అసలు వాళ్ళు అసలు బాధపడుతున్నారా, ఒక్కసారైనా మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారా? దీనికి రీడింగ్ సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. ఇవన్నీ కూడా పెయిడ్ రీడింగ్స్ మాత్రమే. రీడింగ్ అనేది ఛార్జబుల్. చూద్దాం. సో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. మీ నేము అండ్ మీ పార్ట్నర్కి సంబంధించిన డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో, నేమ్స్ కానివ్వండి, date of birth ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా, అలాగే ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా ఒకసారి తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించినది ఈ రీడింగ్లో 60 to 70% అయితే ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు దాన్ని దృష్టిలో పెట్టుకోండి. చూద్దాం మీ పార్ట్నర్ విషయంలో మీరు ఎంత బాధపడుతున్నారు, ఎంత పెయిన్ అనేది అనుభవిస్తున్నారు. అసలు మీ పార్ట్నర్ వెళ్ళిపోయినాక మీరు అసలు మీరు మీరుగానే లేరు. మీ ఫేస్లో స్మైల్ కానివ్వండి, మీరు బిహేవియర్ కానివ్వండి, కామ్గా ఉంటూ సైలెంట్గా ఉంటూ ఏడుస్తూ ఉన్నారు. సో మరి మీ పార్ట్నర్ ఎలా ఉన్నారు, దీనికి సంబంధించి చూద్దాం. Eight of Swords, the Chariot, Knight of Swords, Page of Wands, Page of Cups, Eight of Cups, King of Pentacles, King of Wands, the Hanged Man, Ace of Pentacles, Four of Cups, Five of Cups, Queen of Wands, Ace of Swords, Queen of Pentacles, King of Swords, the High Priestess. Me partner ఎలా ఉన్నారు ప్రెజెంట్ అంటే, మీ పార్ట్నర్ ఆల్రెడీ ఎలాంటి పర్సన్ అంటే ఫైర్ ఎలిమెంట్ అనమాట. అంటే కోపం ఎక్కువ ఉన్న పర్సన్, అగ్రెసివ్నెస్, షార్ట్ టెంపర్ ఎక్కువగా, తొందరపాటు ఎక్కువ ఉండే పర్సన్, తొందరగా ఆలోచించకుండా డెసిషన్ తీసుకునే పర్సన్. మీరు ఎలాంటి వాళ్ళంటే మీరు కొంచెం కూల్గా ఉండి నిదానంగా ఆలోచించి ఏదైనా డెసిషన్ తీసుకునేటప్పుడు 1 or 2 times ఆలోచించి మీ ఎమోషన్స్ని కానీ మీ కోపాన్ని కానీ బ్యాలెన్స్ చేసుకునే పర్సన్. ఎప్పుడూ కూడా మీరు ఒక సైడ్ నుంచి ఆలోచించారనమాట. పాజిటివ్ అండ్ నెగిటివ్ రెండు ఆలోచించి మాత్రమే డెసిషన్ తీసుకునే పర్సన్. అండ్ ఏదైనా కూడా డెసిషన్ తీసుకునేటప్పుడు 1 or 2 times ఆలోచించి ఇది కరెక్టా ఇది రాంగా, ఒక వర్డ్ అనే ఒక మాట అనేటప్పుడు కూడా 1కి 2 సార్లు ఆలోచించుకునే పర్సన్ మీరు. ఎందుకంటే ఎదుటి వాళ్ళు హర్ట్ అవుతారేమో, మేబీ వాళ్ళు మిమ్మల్ని అన్నప్పుడు మీరు ఎంత హర్ట్ అవుతారో, మీరు ఏమైనా అంటే వాళ్ళు కూడా అలానే హర్ట్ అవుతారు కదా అనే విధంగా మీ పార్ట్నర్ ఎలాంటి వాళ్ళు మీరు కూడా అలానే బిహేవ్ చేస్తే మీకు వాళ్ళకి తేడా ఏముంటుంది అన్న ఫీలింగ్లో మీరు కొంచెం ఏంటంటే కొంచెం మెచ్యూర్డ్ పర్సన్ అనమాట. మెచ్యూర్డ్గా ఆలోచిస్తారు ఏదైనా కూడా. అండ్ మీ పార్ట్నర్ విషయంలో ఎప్పుడూ కూడా మీరు పాజిటివ్గానే థింక్ చేస్తూ ఉన్నారు. అండ్ వాళ్ళకి సంబంధించిన ఎమోషన్స్ని కూడా, వాళ్ళ మీద ఉన్న కోపాన్ని కూడా మీరు బ్యాలెన్స్ చేసుకుని నెంబర్ ఆఫ్ టైం వాళ్ళ మీద ఎంత కోపం వచ్చినా కూడా మీరు ఎక్స్ప్రెస్ చేయలేదు, మీరు బాధపడ్డారే తప్ప ఆ కోపాన్ని కూడా ఎమోషన్గానే తీసుకున్నారనమాట. ఇలాంటి పర్సన్ మీ పర్సన్ ఏంటంటే ఏదైనా ఆవేశంలో అనడము, ఏంటంటే తొందరపాటు ఎక్కువ, ఏదన్నా ఒక మాట మీరంటే కనుక తీసుకునే పర్సన్ అయితే కాదు. అని మీ పార్ట్నర్ ఎన్ని మాటలైనా అనొచ్చు మిమ్మల్ని, దాన్ని పాజిటివ్గా తీసుకోరు వాళ్ళు ఎప్పుడూ కూడా. ఏంటంటే మీరు వాళ్ళని అనే రైట్స్ ఉన్నాయి అన్న ఫీలింగ్లో వాళ్ళు ఏదైనా అంటాము, అది రాంగ్ వర్డ్స్ అనవ్వనివ్వండి, కోపం ఏదైనా తిట్టడం కానివ్వండి, ఏదైనా అంటాము అన్న విధంగా వాళ్ళు బిహేవ్ చేస్తారు. మరి వాళ్ళు కోపంలో అన్నప్పుడు అది రైట్స్గా నాకు ఈ రైట్స్ ఉన్నాయి కాబట్టి నేను అన్నాను అన్న ఫీలింగ్లో మీరు ఉన్నప్పుడు మిమ్మల్ని కూడా ఒక మాట అనే రైట్స్ మీ పార్ట్నర్కి కూడా ఉన్నాయి కదా, మరి అలా ఎందుకు తీసుకోరు? సో మీ పార్ట్నర్ ఏంటంటే వాళ్ళు 1 అనొచ్చు, మీరు ఒక్క మాట కూడా అనకూడదు. ఎందుకంటే మీకు ప్రేమ ఉంది కాబట్టి, మీరు ఆలోచిస్తారు కాబట్టి, మీ మెచ్యూరిటీ ఉంది కాబట్టి మీరు ఆలోచించి మాట్లాడతారు. అలా మాట్లాడేటప్పుడు ఎందుకు ఇలాంటి వర్డ్స్ వస్తాయి అంటే మీ మైండ్లో ఉంది కాబట్టి, మీ మనసులో ఉంది కాబట్టి అలా అన్నారు అన్న ఫీలింగ్ వాళ్ళకు ఉంటుంది అనమాట. అలాంటి పర్సన్ మీ పార్ట్నరు. అండ్ ఏంటంటే ప్రజెంట్ మీ పార్ట్నర్ దూరంగా ఉండడానికి మెయిన్ రీజన్ వచ్చేసి మీ పార్ట్నర్ వాళ్ళంతటా వాళ్ళే దూరంగా ఉన్నారు. వాళ్ళంతటా వాళ్ళే మీ నుండి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో వెళ్ళిపోయారు. మేబీ మీ ఇద్దరి మధ్య డిస్కషన్ కానివ్వండి, గొడవ కానివ్వండి, మరీ అంత పెద్ద ఇష్యూస్ ఏం కాదు. మేబీ మీ పాస్ట్ లైఫ్లో మీ ఇద్దరి మధ్య నెంబర్ ఆఫ్ టైమ్స్ గొడవలు జరుగుతూనే ఉన్నాయి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అవుతానే ఉన్నాయి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అవుతానే ఉన్నాయి. అయినా కూడా మీరు అన్న ఒక చిన్న మాటని తీసుకుని వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళే మిమ్మల్ని ఏదో ఒకటి అనేసి బ్లేమింగ్ చేసేసి తిట్టేసి వెళ్ళిపోయారనమాట. అక్కడ అంత ఎమోషన్గా అంత రియాక్ట్ అవ్వాల్సిన సిచ్యువేషన్ అయితే ఏం లేదు, దూరంగా ఉండాల్సిన అవసరం అయితే లేదు. అలాంటి సిచ్యువేషన్ని చిన్న సిచ్యువేషన్ పెద్దదిగా చేసుకుని వాళ్ళు ఏదో ఇంటెన్షన్ వేరేది పెట్టుకొని మీరు వాళ్ళని ఏదో బ్లేమింగ్ చేశారు, మీరు వాళ్ళని తప్పుగా మాట్లాడారు అన్న విధంగా వాళ్ళు రాంగ్ థింకింగ్ చేసుకుని మాత్రమే మీ పార్ట్నర్ మీ లైఫ్లో నుంచి దూరంగా ఉండడం అయితే జరిగింది. ప్రజెంట్ వాళ్ళు దూరంగా ఉన్నా కూడా వాళ్ళంతటా వాళ్ళు కావాలనే దూరంగా ఉన్నారనమాట. ఎందుకంటే వాళ్ళ సిచ్యువేషన్స్ ఇప్పుడు అంత పాజిటివ్గా లేవు. ఎందుకంటే వాళ్ళకు కొంచెం ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, రెస్పాన్సిబిలిటీస్ కానివ్వండి, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వండి, ఇవి కొంచెం ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళ లైఫ్లో స్టెబిలిటీ అనేది లేదు. ప్రజెంట్ ఏది చూజ్ చేసుకోవాలి, మీ దగ్గర ఉండాలని ఉంది, అలాగే దూరంగా వెళ్ళి ఉండలేని సిచ్యువేషన్ ఉంది. So family and or third party గురించి అయినా ఆలోచిస్తూ ఉండొచ్చు, కెరియర్ అండ్ ఫ్యామిలీ గురించి అయినా ఆలోచిస్తూ ఉండొచ్చు. సో ఏ డెసిషన్ తీసుకోవాలన్నా కూడా వాళ్ళకి ఏది తీసుకోవాలా, ఏ సూట్ చేసుకోవాలా అర్థం కాని సిచ్యువేషన్లోనే మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. సో వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని మీకు అనవసరంగా మీ ద్వారా ఇంకా వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ మీరు కూడా ఒక బర్డెన్ లాగా ఫీల్ అవుతూ ఉన్నారనమాట. ఇప్పుడు ఉన్న ప్రాబ్లమ్స్ సరిపోవన్నట్టు మీరు ఏదో ఒకటి అనడము, మీరు కూడా అర్థం చేసుకోకుండా మాట్లాడడం, మీరు సపోర్టింగ్గా ఉండాల్సిన టైంలో కూడా ఇలా మాట్లాడుతున్నారు అన్న ఫీలింగ్ వాళ్ళు ఉన్నారనమాట. సపోర్టింగ్గా ఉండాలంటే వాళ్ళ ప్రాబ్లం ఏంటనేది మీకు చెప్పాలి, కానీ మీకు తప్పకుండానే మీరు సపోర్టింగ్గా ఉండాలంటే ఎవరి వల్ల అవుతుంది అది? అది ఎవరి వల్ల కాదు. అదే మీరు మీ పార్ట్నర్ మీకు వాళ్ళ విషయాలు కానివ్వండి, వాళ్ళ ప్రాబ్లమ్స్ కానివ్వండి షేర్ చేసుకున్నారనుకోండి, మేబీ కొన్ని సిచ్యువేషన్స్లో మీరు చాలా సపోర్టింగ్గా ఉన్నారు. ఏదైనా చెప్పినా కూడా మీరు ఎప్పుడూ కూడా వాళ్ళని డిస్కరేజ్ చేసే కాకుండా ఎంకరేజ్ చేసే విధంగానే ఉన్నారు, మోటివేట్ చేసే విధంగానే మీరు మాట్లాడారు. అలాంటి టైంలో మీ పార్ట్నర్ మీరు వాళ్ళకి సంబంధించిన విషయాలను వాళ్ళు దాచుకుని హైడ్ చేసుకుని మీరు అర్థం చేసుకోలేదని అన్న ఎంతవరకు కరెక్ట్? సో మీ పార్ట్నర్ అలాంటి సిచ్యువేషన్లోనే ఉన్నారు. ఏంటంటే వాళ్ళ ఫీలింగ్స్ కానివ్వండి, వాళ్ళ ప్రాబ్లమ్స్ని కానివ్వండి మీ దగ్గర ఎక్స్ప్రెస్ చేయకుండానే మీరు అర్థం చేసుకోవట్లేదు. ఇప్పుడు ఒకవేళ మేబీ మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ కొంచెం తక్కువ ఉండొచ్చు ఇప్పుడు ప్రెజెంట్, బిఫోర్ ఈ గొడవ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉండడానికి ముందు. సో మీరు ఏ పార్ట్నర్ అయినా కూడా ఇంకొక పార్ట్నర్ నుండి ఎక్స్పెక్ట్ చేసేది ఏంది, మీరు ప్యూర్గా ఎవరైతే జెన్యున్గా లవ్ చేస్తారో వాళ్ళు ఏది ఎక్స్పెక్ట్ చేస్తారంటే మెయిన్ వచ్చేసి time and caring and love, ఈ మూడింటిని మాత్రమే ఎక్స్పెక్ట్ చేస్తారు. మిగతా వాటికి జెన్యున్గా లేని వాళ్ళంటే ఫిజికల్గాను, మనీ పరంగాను ఇంకొకటి ఇంకోటి ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ ఎవరైతే జెన్యున్గా లవ్ చేస్తారో వాళ్ళు ఏంటంటే మెయిన్ మీరు ఎంతైతే పెయిన్ అనిపిస్తారో వాళ్ళు కూడా అంతే పెయిన్ అనిపిస్తారు. కానీ మీ పార్ట్నర్ ఏంటంటే వాళ్ళు చెప్పకుండానే మీరు అర్థం చేసుకోవాలి, వాళ్ళు చెప్పకుండానే వాళ్ళకి ఏదైనా హెల్ప్ కావాలంటే చేయాలి. ఇలాంటి పర్సన్ అనమాట. మెయిన్ వాళ్ళకంటూ ఫ్యామిలీ పరంగా కానివ్వండి, హెల్త్ పరంగా కానివ్వండి, అలాగే ఫైనాన్షియల్గా కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. ఎవరిని కొన్ని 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 సిచ్యువేషన్లు ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ బాగా ఉన్నారు. జీరో వరకు కూడా వచ్చిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. దానివల్ల ఏంటంటే ప్రతిసారి ఫైనాన్షియల్ హెల్ప్ మీ దగ్గర నుంచి ఆశించడం కూడా కరెక్ట్ కాదు. మేబీ దాన్ని అడగడం వల్ల మీరు ఎక్కడ తక్కువ వాళ్ళని చులకనగా చూస్తారో, తక్కువ చేసి చూస్తారేమో అన్న ఫీలింగ్లో కూడా వీళ్ళు ఉన్నారనమాట. సో ప్రతిసారి ఫైనాన్షియల్ హెల్ప్ అడగడము కరెక్ట్ కాదు. ఫైనాన్షియల్ హెల్ప్ అడిగిన ప్రతిసారి వాళ్ళు మీ దగ్గర చులకన అయిపోతారేమో, తక్కువ చూస్తారేమో మిమ్మల్ని, ప్రతిసారి ఎప్పుడు చూసినా మనీ కోసమే నా దగ్గరికి వస్తున్నారు, మనీ విషయంలోనే నాకు ప్రేమ చూపిస్తున్నారు అన్న ఫీలింగ్ మీకు ఉంటదేమో అని చెప్పి కూడా వాళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగింది. వాళ్ళకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్కి మీ దగ్గరికి వచ్చి మీరు ఎక్కడ వాళ్ళని బ్లేమింగ్ చేస్తారేమో, ప్రతిసారి ఇలానే ఏదో ఒక ప్రేమను అడ్డం పెట్టుకుని ఫైనాన్షియల్ హెల్ప్ తీసుకుంటున్నారు, అలానే తర్వాత మళ్ళీ మాట్లాడడం లేదు, ఇలాంటి వాళ్ళు మీరు ఎక్కడ అంటారేమో అన్న ఉద్దేశంతోనే వాళ్ళు ఏంటంటే ఏ విషయం కూడా మీకు చెప్పడం లేదనమాట. చెప్పకుండానే ఒకవేళ మీరు అర్థం చేసుకుంటారేమో, సో దానివల్ల ఏంటంటే వాళ్ళు ఏం చెప్పకుండా మీరు అర్థం చేసుకోవాలంటే ఎలా అర్థం చేసుకుంటారు? ఎవరైనా ఏదైనా సిచ్యువేషన్ ఒకటి వచ్చింది అంటే, ఏదైనా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారంటే ఎదుటి వాళ్ళకి చెప్తేనే కదా అర్థమవుతుంది. ఇప్పుడు ఎవరు కూడా బ్రహ్మంగారులు ఎవరు లేరు కదా, కాలజ్ఞానం తెలిసిన వాళ్ళు ఎవరు లేరు కదా, ఫ్యూచర్ ఏమవుతుందని ఎవరికీ తెలియదు కదా. సో అండ్ మా ఎదుటి వాళ్ళ మైండ్లో ఏముంది, మనసులో ఏముంది అనేది ఎవరికీ తెలియదు కదా. సో మీరేంటంటే ఎందుకు చెప్పట్లేదు, ఎందుకు వెళ్ళిపోవాల్సి వచ్చింది, ఎందుకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఎప్పుడు కూడా నా ఎమోషన్స్తో ఎందుకు ఆడుకుంటూ ఉంటారు అన్న ఫీలింగ్లో ఉన్నారనమాట. మీకు ఏంటంటే మీ పార్ట్నర్ అంటే చాలా ఇష్టము, అంటే వాళ్ళు ఏదైనా ప్రాబ్లంలో ఉంటే కూడా మీరు చూడలేరు అసలు. ఎందుకంటే వాళ్ళంటే అంత ఇష్టం, కేరింగ్ అండ్ ప్రేమ ఎక్కువ ఉందన్నమాట మీకు. మీరు ఎప్పుడూ కూడా ఒక మంచిగా వాళ్ళని అర్థం చేసుకోవడానికే ట్రై చేశారు. ఏదైనా ఉంటే చెప్పమని నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు అడుగుతానే ఉన్నారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా ఎప్పుడు కూడా మీరు ఏంటంటే ఏదైనా ఉంటే చెప్పండి, చెప్పమని అడగడము, ఏదైనా ఉంటే క్లియర్ చేసుకుందాము, అసలు అంత ప్రాబ్లం ఏంటి మీకు అని చెప్పి ప్రతిసారి మీరు అడుగుతానే ఉన్నారు. కానీ వాళ్ళు దానికి కూడా ఆన్సర్ ఇవ్వడానికి రెడీగా లేరు. ఎందుకంటే మిస్టేక్స్, నెంబర్ ఆఫ్ మిస్టేక్స్ వాళ్ళ సైడ్ నుంచే ఉన్నాయి. ఇక్కడ వాళ్ళని వాళ్ళని తక్కువ చేసుకుని మీ దగ్గర ఉండాలన్నా కూడా వీళ్ళకి ఈగో అండ్ యాటిట్యూడ్ ఎక్కువ ఉండడం వల్ల. సో ఏంటంటే వాళ్ళకి తెలుసు మీ విషయంలో వాళ్ళు తప్పు చేస్తున్నారని తెలుసు, మిమ్మల్ని బాధ పెడుతున్నారని తెలుసు. అయినా కూడా ఏమనుకుంటారంటే సో మీ దగ్గర కొంచెం తగ్గడం వల్ల ఏంటంటే మీరు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుంటారు, వాళ్ళని బ్లేమింగ్ చేస్తారు అన్న ఫీలింగ్ వాళ్ళకి ఎక్కువ అనమాట. సో ప్రజెంట్ అయితే పాస్ట్లో జరిగిన దానికి మేబీ మీకు దూరంగా ఉండడం వల్ల, వాళ్ళంతటి వాళ్ళే దూరంగా ఉండడం వల్ల ఆల్రెడీ వాళ్ళకంటూ కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు ఆల్రెడీ, ఎమోషనల్గా కానివ్వండి, ఫైనాన్షియల్గా కానివ్వండి, జాబ్ పరంగా కానివ్వండి, అన్ని రకాలుగా ఇంట్లో ఫ్యామిలీ స్ట్రగుల్స్ కానివ్వండి, అన్ని రకాలుగా ఫేస్ చేయడమే కాకుండా హెల్త్ పరంగా కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు ఆల్రెడీ. సో వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఎందుకు ఇలా అయిపోతుంది లైఫ్, నేను ఎంత కామ్గా కూల్గా వాళ్ళని వాళ్ళు చేంజ్ చేసుకుంటున్నా కూడా వాళ్ళ లైఫ్ చేంజ్ అవ్వడం లేదు, ఎందుకు నా లైఫ్ ఎందుకు ఇలా అవుతుంది అన్న విధంగా వీళ్ళు ఆలోచిస్తున్నారు. అండ్ మీకు సంబంధించిన మెమరీస్ కూడా ఎక్కువ గుర్తొస్తూ ఉన్నాయి. మీ మెమరీస్ని కూడా మీరు కూడా మంచిగా మూవ్ ఆన్ అయిపోయారేమో, బ్లాక్ చేసుకోవడం వల్ల చక్కగా మీ పనుల్లో మీరు బిజీగా ఉండుంటారు, మీ లైఫ్లో మీరు ఎంజాయ్ చేస్తూ ఉండుంటారేమో అన్న విధంగా ఒకసారి ఆలోచిస్తున్నారు. ఒక్కొక్కసారి ఏంటంటే బాధపడుతూ ఉంటారు. సో పాస్ట్లో జరిగిపోయిన వాటి గురించి ఆలోచించుకుంటూ నా లైఫ్ ఎందుకు ఇలా ఉంది అన్న విధంగా వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. సో మీరు వాళ్ళ దగ్గరికి వాళ్ళు మీ దగ్గరికి వచ్చినా కూడా మీరు ఎక్కడ కోప్పడతారేమో, ఎక్కడ వాళ్ళని తప్పు పడతారేమో, ఎందుకు వెళ్ళిపోయారు, ఎందుకు వస్తున్నారు, అసలు ఎందుకు నా లైఫ్తో ఆడుకుంటున్నారు, ఎందుకు నా ఎమోషన్స్తో ఎందుకు ఆడుకుంటున్నారని మీరు అంటారేమో అన్న ఫీలింగ్తో భయపడుతూ ఉన్నారు. ప్రజెంట్ వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళ ఎనర్జీస్ కానివ్వండి, వాళ్ళ ఎమోషన్స్ కానివ్వండి బాగా డౌన్ అయిపోయాయి. వాళ్ళు మళ్ళీ ఏంటంటే మీ మెమరీస్ కూడా వస్తున్నాయి, మీ మెమరీస్ కూడా వాళ్ళకి పదే పదే గుర్తుకు రావడం అనేది జరుగుతుంది. అండ్ ఎక్కడికి వెళ్ళినా కూడా వీళ్ళ తొందరపాటు, వీళ్ళ కోపం వల్ల గొడవలు జరగడము, అది ఫ్రెండ్స్లో కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్లో కానివ్వండి, బయట కూడా ఏంటంటే వీళ్ళు కొంచెం అగ్రెసివ్నెస్ వల్ల ఏంటంటే వీళ్ళు కొంచెం మంచిగా ఉన్నారు అనుకోండి, మా అంతటి వాళ్ళు లేరు, నేనే గొప్ప అన్న ఫీలింగ్లో ఉంటారు. అదే కొంచెం కొంచెం వాళ్ళ ఎనర్జీస్ కొంచెం డౌన్ అయిపోయినా, వీళ్ళకి ఏదైనా నెగిటివ్గా జరిగినా అంతే నెగిటివ్గా ఆలోచించుకుంటారు. ఎందుకు నా లైఫే ఇలా ఉంది, ఎప్పుడు ఇలా ఎందుకు అవుతుంది అన్న ఫీలింగ్లో కూడా వీళ్ళు ఆలోచించుకుంటారు అనమాట. మేబీ ఫ్యూచర్లో ఏంటంటే వీళ్ళు చేసిన తప్పులకి కొంచెం కర్మ అనేది అనుభవించాల్సిన సిచ్యువేషన్ అనేది వస్తుంది. అది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, హెల్త్ ఇష్యూస్ రావడం కానివ్వండి, రావడం అయితే జరుగుతుంది. అండ్ ఫ్యామిలీ పరంగా కూడా అంతగా సపోర్ట్ అనేది చేయరు వీళ్ళకి. సో ఆ టైంలో తప్పకుండా మళ్ళీ వాళ్ళు రియలైజ్ అవుతారు. ఇప్పుడు కూడా వాళ్ళ ఎనర్జీస్ అనేవి మీ పరంగా డౌన్ అయిపోయాయి ఎమోషనల్గా. సో వాళ్ళు మళ్ళీ వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ని తగ్గించుకొని మళ్ళీ మీ లైఫ్లో మళ్ళీ తిరిగి రావడం అయితే జరుగుతుంది. వాళ్ళకున్న ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది అంత తొందరగా తగ్గదు. కానీ వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళ హెల్త్ పరంగా కానివ్వండి, వాళ్ళ ఒక ఒక నెగిటివ్నెస్ అనేది చూస్తారో అప్పుడు మాత్రమే వీళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది తగ్గడం అయితే జరుగుతుంది. తప్పకుండా ఫ్యూచర్లో వీళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ తగ్గే విధంగా ఒక మంచి గట్టి దెబ్బ అనేది వీళ్ళకి తగులుతుంది. అది వాళ్ళ ఫైనాన్షియల్గా కానివ్వండి, హెల్త్ పరంగా కానివ్వండి, రెండింటి పరంగా జరిగినాక మాత్రమే వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ తగ్గించుకొని వాళ్ళు మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావడం అయితే జరుగుతుంది. సో తగ్గించుకున్నాక మాత్రమే వాళ్ళు మేము బ్లాక్ చేసుకుని ఉంటే కనుక బ్లాక్లో ఉండి తీయడం అనేది జరుగుతుంది. అండ్ వాళ్ళు ఏంటంటే బ్లాక్లో ఉండి తీయరు, బ్లాక్లోనే తీస్తారు, కానీ మెసేజ్ చేయడానికి కూడా ఆలోచిస్తారనమాట. అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే మీరు అసలు వాళ్ళ గురించి పట్టించుకుంటున్నారా లేదా, సో బ్లాక్లో ఉండి తీసారా లేదా, మీరు చెక్ చేస్తున్నారా లేదా, చెక్ చేస్తున్నారు అంటే మీ గురించి ఆలోచిస్తున్నారు, మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు అని వాళ్ళంతటా వాళ్ళు ఏంటంటే బ్లాక్లో ఉండి తీసి మెసేజ్ చేయకుండా ఉంచుతారనమాట. దానివల్ల ఏంటంటే మీరు ట్రూగా లవ్ చేస్తారా లేదా, నిజంగానే వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారా లేదా, ఇది అనేది తెలుస్తుందని.
సో చూద్దాం మీ పార్ట్నర్కి సంబంధించిన love messages. Possessiveness, yes I am selfish, I can't tolerate your absence. అసలు మీ పార్ట్నర్కి చాలా పొసెసివ్నెస్ ఉందన్నమాట. ఎప్పుడూ కూడా సెల్ఫిష్గా ఆలోచించుకుంటారు, నాకు మాత్రమే. మీరైనా కూడా మీ కొంచెం అవేర్నెస్ అనేది కూడా వాళ్ళు తట్టుకోలేరు. కానీ వాళ్ళు మరి అవాయిడ్ చేస్తున్నారుగా అంటే కంపల్సరీ వాళ్ళకి ఏంటంటే డౌట్ కూడా అనమాట, మీరు వాళ్ళని చీట్ చేస్తున్నారేమో అన్న విధంగా కూడా ఆలోచిస్తూ ఉంటారు. డౌటింగ్ కూడా చాలా ఎక్కువ ఉంది మీ పార్ట్నర్కి. Attraction, mistrust, memories, vibration, weakness, precious, isolation, fake, fragrant. You stole my heart at first sight, handle it with care. Me partner ఏంటంటే మీరు మీ ఇద్దరు రిలేషన్ కూడా అంటే రిలేషన్లోకి రావడానికి ముందు కూడా చాలా తక్కువ టైంలోనే మీ ఇద్దరు రిలేషన్లోకి రావడం అయితే జరిగింది. మేబీ మీ పార్ట్నర్ ప్రపోజ్ చేయగానే మీరు యాక్సెప్ట్ చేయడము, లేదా మీరు ప్రపోజ్ చేయగానే మీ పార్ట్నర్ యాక్సెప్ట్ చేయడము, మీ ఇద్దరి మధ్య ఎక్కువ ప్రపోజల్ పెట్టినాక ఎక్కువ టైం అనేది తీసుకోకపోవడం అయితే జరిగింది. పరిచయం చాలా కొద్ది రోజుల్లోనే మీ ఇద్దరి మధ్య ప్రేమ అనేది ఏర్పడడం అయితే జరిగింది. Possessiveness, yes I am selfish, I can't tolerate your absence. And మీ పార్ట్నర్కి చాలా పొసెసివ్నెస్, మీరు ఎవరితోనైనా మాట్లాడుతున్నా, మీ ఆపోజిట్ జెండర్తో ఎవరితోనైనా మాట్లాడుతున్నా వాళ్ళకి చాలా పొసెసివ్నెస్గా ఉంటుంది, చాలా సెల్ఫిష్గా ఉంటారు. ఎందుకు వాళ్ళతో మాట్లాడాలి, అసలు ఎందుకు మాట్లాడాలి, ఓకే మేబీ వాళ్ళతో అంటే వీళ్ళకన్నా ఎవరికి కూడా ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు అన్న ఫీలింగ్గా వీళ్ళు ఆలోచిస్తారనమాట. ఫస్ట్ ప్రిఫరెన్స్ వీళ్ళకు మాత్రమే ఇవ్వాలి, ఈవెన్ మీ పేరెంట్స్ కన్నా కూడా ముందు వీళ్ళకి మాత్రమే ప్రిఫరెన్స్ ఇవ్వాలి అన్న విధంగా ఆలోచిస్తారు. అంత సెల్ఫిష్గా ఆలోచిస్తారు మీ విషయంలో మాత్రం. My day starts with your smile, be mine only. And మీ పార్ట్నర్కి సంబంధించిన మెమరీస్ కానివ్వండి, ఆలోచనలు కానివ్వండి, మీకు నుంచి అస్సలు వెళ్ళడం అయితే లేదు. ఎందుకంటే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి మేబీ పాస్ట్లో morning day night morning first message కానివ్వండి, ఫస్ట్ కాల్ కానివ్వండి మీ పార్ట్నర్కే చేస్తూ ఉండొచ్చు. లెగవగానే ఫస్ట్ వాళ్ళు లేచారా గుడ్ మార్నింగ్ కానివ్వండి, నైట్ పడుకునేటప్పుడు గుడ్ నైట్ చెప్పడం కానివ్వండి, వాళ్ళతో మాట్లాడి మెసేజ్ చేసి మాత్రమే మీరు నిద్రపోవడం కానివ్వండి, ఇలా జరుగుతూ ఉంది. సో దాన్ని మీరు మార్నింగ్ లెగవగానే మేబీ నాకు మెసేజ్ చేశారేమో అన్న ఫీలింగ్లో మీరు ఎప్పుడు కూడా వాళ్ళు డే అండ్ నైట్ కూడా వాళ్ళ గురించి ఆలోచిస్తూనే ఉన్నారు. Your cheating is not a mistake, it is a choice. And వాళ్ళు కొన్ని కొన్ని సమయాల్లో ఏంటంటే మిమ్మల్ని చీట్ చేశారేమో అన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. మేబీ మీ దగ్గర ఫైనాన్షియల్ హెల్ప్ తీసుకుని ఉండొచ్చు. అండ్ మీకు దూరంగా ఉండడం, ఒకప్పుడు మీరే ప్రపంచంగా మీకు డే అండ్ నైట్ మెసేజ్ చేసి కాల్స్ మాట్లాడిన పర్సన్ ఇప్పుడు అసలు 1 మినిట్ కూడా టైం ఇవ్వలేనంత, మేబీ మీ ఇద్దరి మధ్య లాస్ట్ కన్వర్జేషన్కి ముందు కొన్ని రోజులకు ముందు ఇద్దరికి మధ్య గొడవలు జరగడానికి కూడా మేబీ ఇదే రీజన్ అయ్యి ఉంటుంది. Time and caring and love లేకపోవడం వల్లే మీ ఇద్దరి మధ్య మీరు అది కోరుకునే మీరు వాళ్ళతో డిస్కషన్ జరగడం కానివ్వండి, మీ ఇద్దరి మధ్య గొడవలు జరగడం కానీ జరుగుతూ ఉండొచ్చు. మీకు ఏమనిపిస్తుందంటే ఇప్పుడు ఎవరైనా వాళ్ళ లైఫ్లో ఉన్నారేమో, అందుకే నాకు అంత టైం ఇవ్వట్లేదేమో అన్న విధంగా మీరు ఆలోచించారు. Attraction, I am fascinated with your beauty but not serious. అంటే మీ పార్ట్నర్కి మీరంటే చాలా ఇష్టమే కాకుండా మీ బ్యూటీ అంటే మేబీ మీరు చూడడానికి కూడా బాగా అందంగా ఉండడం కానివ్వండి, హ్యాండ్సమ్గా ఉండడం కానీ, కంపేర్ టు మీ పార్ట్నర్తో బాగా కొంచెం హ్యాండ్సమ్గా ఉండడము, అలా ఉండడం కూడా మీ పార్ట్నర్ ఏంటంటే దిష్టి తగలకూడదు అన్నట్టు మీకు ఎప్పుడు కూడా దిష్టి తీస్తూ ఉండడము, లేకపోతే బయటకు వెళ్ళేటప్పుడు అలా వెళ్ళొద్దు ఇలా వెళ్ళొద్దు, బయటకు వెళ్తే దిష్టి తగులుతుంది మీకు అన్నట్టుగా మాట్లాడడం కానివ్వండి, లేకుంటే మంచిగా డ్రెస్సింగ్ అయినప్పుడు దిష్టి తీయించుకోమని అనడము, లేకుంటే బయట ఎక్కువగా మంచిగా ఉన్నప్పుడు బయటకు వెళ్ళొద్దు, ఎందుకంటే మీరు నాకు మాత్రమే అన్న ఫీలింగ్ వీళ్ళకు ఉంటుంది కాబట్టి కొంచెం జెలసీ అండ్ పొసెసివ్నెస్ కూడా ఎక్కువగా ఉంది. Mistrust, your doubt is killing trust between us. And మీ పార్ట్నర్కి కూడా jealousy and possessive and doubt అనేది ఎక్కువగా ఉంది. అంటే మీరు ఎప్పుడైనా వాళ్ళతో కాల్ ఆర్ మెసేజ్ చేయకపోతే వాళ్ళు మీరేమైనా చేస్తున్నారేమో, ఈ టైంలో ఖాళీగానే ఉంటారు కదా, ఎందుకు నా కాల్కి మెసేజ్కి రిప్లై ఇవ్వడం లేదంటే వేరే ఎవరితోనైనా మాట్లాడుతున్నారేమో, వేరేమైనా చేస్తున్నారేమో అన్న విధంగా మీ పార్ట్నర్ కూడా ఆలోచిస్తారు. కొంచెం డౌట్ అనేది ఉంది మీ పార్ట్నర్కి కూడా. Memories, I swear I am missing you badly right now.
సో మీ పార్ట్నర్ కూడా మీరే ఎలా అయితే మీ మెమరీస్తో పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిన కన్వర్జేషన్స్ కానివ్వండి, ప్రతి ఒక్క మూమెంట్ని కూడా మీరు ఎలా అయితే గుర్తు చేసుకుని బాధపడుతూ ఉన్నారో, ఎంత బాధపడుతున్నా, ఎంత ఏడ్చినా కూడా మీ పార్ట్నర్ పట్టించుకోవట్లేదని అనుకుంటున్నారో, మీ పార్ట్నర్ కూడా ఆలోచిస్తున్నారు. కానీ మీ పార్ట్నర్కి కూడా మీరు గుర్తొస్తున్నారు. కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారో, మేబీ మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో లైఫ్లో అన్న విధంగా కూడా కొంచెం ఆలోచిస్తున్నారు వాళ్ళు. Vibration, there is something that connect us at the time. And మీ ఇద్దరి మధ్య చాలాసార్లు గొడవలు జరగడం కానివ్వండి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ జరగడము, అండ్ మీ ఇద్దరి మధ్య రిలేషన్ కూడా బాండింగ్ ఎంత స్ట్రాంగ్ అయ్యిందంటే చాలా నెంబర్ ఆఫ్ టైమ్స్ ఏమైనా అసలు ఇంకా లైఫ్లో మాట్లాడుకోవద్దన్న సిచ్యువేషన్ నుంచి కూడా మళ్ళీ రీయూనియన్ అవ్వడం, ఇట్లాంటివన్నీ జరిగినవి. సో మీకు అనిపిస్తూ ఉంది ఏంటంటే మీకు కానీ మీ పార్ట్నర్ కానీ మేబీ మా ఇద్దరి మధ్య రిలేషన్ అనేది ఇది ఈ జన్మది కాదు, పాస్ట్ లైఫ్ నుంచి వచ్చింది. సో ఈ రిలేషన్ ఎప్పటికీ ఎండ్ అవ్వదేమో అన్న ఫీలింగ్ మీకుంది. మీ పార్ట్నర్ కూడా ఆ విధంగానే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య కొన్ని కొన్ని సిచ్యువేషన్లో మీ పార్ట్నర్ రాంగ్గా మాట్లాడడం కానివ్వండి, మీరు సంబంధించిన కొన్ని మిస్టేక్స్ జరగడం కానివ్వండి, అది ఎండ్ అయిపోయేదాకా వెళ్ళిపోయి ఎండ్ కూడా అయ్యింది, మళ్ళీ రియూనియన్ అయ్యింది అంటే అది ఏదో ఒక డివైన్లో డెస్టినీలో ఉంది కాబట్టే జరిగింది. సో మేము ఎప్పుడు విడిపోము లైఫ్లో అన్న ఫీలింగ్లో కూడా మీరున్నారు. మీ పార్ట్నర్ కూడా సమ్ టైమ్స్ అలానే ఆలోచిస్తారనమాట. Weakness, my worst fear is losing you, I won't let you go అని మీ పార్ట్నరే మీ వీక్నెస్ అనమాట. వాళ్ళతో మాట్లాడకుండా ఉండడం అనేది అంత పెయిన్ అనేది మీరు ఎక్కడా కూడా భరించలేకున్నారు. ఎప్పుడు వస్తారా అని ఏడుస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. వాళ్ళకు సంబంధించిన మెసేజ్ కానీ, వాళ్ళకి సంబంధించిన ఫొటోస్ కానీ, చాటింగ్ కానీ ఇవన్నీ చూసుకుంటూ వాళ్ళతో మాట్లాడినవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉన్నారు. Precious, I am so blessed to have you in my life. ఒకప్పుడు మీరు వాళ్ళ లైఫ్లో ఉంటే వాళ్ళకు ఒక అదృష్టము, దేవుడు ఏదో పుణ్యం చేయడం వల్లనే మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చారు అన్న ఫీలింగ్తో మీ పార్ట్నర్ ఉన్నారు. మరి ఇప్పుడు మరి అలాంటి వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని మాట్లాడడానికి టైం ఇవ్వడానికి కానీ కాంటాక్ట్లో లేకుండా ఉన్నారే అని మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ బాధపడి బాధపడి ఏడ్చి కూడా కన్నీళ్ళు కూడా ఇంకిపోయాయి అనమాట. Isolation, leave me alone, I'm not interested. Partner ఏంటంటే చాలాసార్లు ఏంటంటే ఎప్పుడు చూసినా కూడా ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే లేకపోతే గొడవ అయిందంటే వద్దు వదిలేసే వదిలేసే నన్ను వదిలేసే అన్న విధంగానే బ్లాక్ చేసుకోవడము, ఒక సిచ్యువేషన్లోకి వెళ్ళిపోవడం, ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటారనమాట.
కోపం అంత ఫాస్ట్గా వస్తుంది, మిమ్మల్ని బాధ పెడుతూనే ఉంటారు. Fake, you are not the one I love, you are changed dear, you are the fake. అంటే మీ పార్ట్నర్ అంటే మీరు స్టార్టింగ్లో ఉన్న ప్రేమ కన్నా మీ ప్రేమ అనేది పెరుగుతూ వచ్చింది. స్టార్టింగ్లో మీ పార్ట్నర్కి ఇచ్చే ఇంపార్టెన్స్ కన్నా కూడా తర్వాత తర్వాత మీ ఇద్దరు క్లోజ్ అయ్యే కొంది మీ పార్ట్నర్కి మీరు ఇచ్చే ఇంపార్టెన్స్ అనేది పెరుగుతూనే వచ్చింది. కానీ మీ పార్ట్నర్ ఎలా అయ్యారంటే, మీ పార్ట్నరు స్టార్టింగ్లో ఎంత ప్రేమ చూపించారో డేస్ పెరిగే కొంది, ఇయర్స్ పెరిగే కొంది, మంత్స్ పెరిగే కొంది అది తగ్గుతూ తగ్గుతూ వచ్చేసి ఒకనొక సిచ్యువేషన్ వచ్చేసరికి స్టార్టింగ్లో ఎలా అంటే డే అండ్ నైట్ మాట్లాడుకోవాలన్నట్టుగా కాల్ చేయడం, మాట్లాడుకోవడము, మెసేజ్ చేసుకోవడము, ఏం చేస్తున్నా కూడా ప్రతిదీ పిన్ టు పిన్ అన్నీ మీకు ఆమె చెప్తూ ఉండడము, అప్డేట్ చేస్తూ ఉండడం, మాట్లాడుతూ ఉండడము, మీరు వాళ్ళ ప్రపంచంలాగా బతికారు. తర్వాత తర్వాత ఏమైందంటే వాళ్ళు చేంజ్ అవుతూనే ఉన్నారు. పెరిగే కొంది ఏంటంటే ఇచ్చే టైం మారింది, డిస్టెన్స్ మారింది, అండ్ మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ కన్వర్జేషన్ జరిగే కూడా మారినవి. ప్రతిదీ కూడా ఒకప్పుడు ఎలా ఉండేదంటే మీ ఇద్దరి మధ్య ఏదైనా చిన్న ఇన్సిడెంట్ జరిగితే మేబీ మీ ఇద్దరి మధ్య no contact situation, long distance travelling ఉండొచ్చు, లాంగ్ డిస్టెన్స్ ఉండొచ్చు మీ ఇద్దరిది. ఎప్పుడన్నా ఒకసారి కలుసుకునే సిచ్యువేషన్ మాత్రమే ఉండుండొచ్చు, రెగ్యులర్గా కలుసుకునే ఛాన్సెస్ ఉండకపోవచ్చు. కానీ ప్రతిసారి కలిసిన ప్రతిసారి ఒక మెమరీ లాగా క్రియేట్ చేసుకునే వాళ్ళు అనమాట మీ ఇద్దరు కూడా. ఆ మెమరీ నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు చెప్పుకోవడం, వాళ్ళు చెప్పడం, మీ ఇద్దరి మధ్య డిస్కషన్లో ప్రతిరోజు కూడా ఆ మెమరీకి సంబంధించినవే డిస్కషన్స్ ఉండేవన్నమాట. అలా ఉండేవాళ్ళు. తర్వాత తర్వాత ఏమైందంటే గొడవలు, డిస్కషన్స్ ఏమి ఉండవు. ఈ గొడవల గురించి నువ్వెందుకు నాకు టైం ఇవ్వట్లేదు, నేను ఎందుకు నీకు టైం ఇవ్వట్లేదు, నువ్వెందుకు నాతో ఇలా మాట్లాడుతున్నావు, ఇలానే జరుగుతూ ఉందన్నమాట. సో మీరు చేంజ్ అయ్యారని చెప్పి మీరు అంటే మీ పార్ట్నర్ చేంజ్ అయ్యారని మీరు చాలా నమ్ముతున్నారు. వాళ్ళు చేంజ్ అయ్యారు, ఫస్ట్లో ఉన్నంత ప్రేమ లేదు, ఫస్ట్లో ఉన్నంత కేరింగ్ లేదు, వాళ్ళు చేంజ్ అవుతూ అవుతూనే చివరికి ఈ సిచ్యువేషన్లో నన్ను బాధ పెట్టి నన్ను వదిలేసి వెళ్ళిపోయారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఇలా చేసే కాడికి నా లైఫ్లోకి ఎందుకు రావడం అని మీరు చాలా బాధపడ్డారనమాట. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.